నా నామమున మీరు నన్నేమడిగినా నేను ఇస్తాను అన్నాడు. తండ్రి నన్ను చూసిన వారు తండ్రిని చూసినట్లే అన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ వారి మధ్య నేను ఉంటాను అన్నాడు. విశ్రాంతి దినానికి ప్రభువు అన్నాడు. దేవాలయం కంటే గొప్పవాడిని అన్నాడు. ఇవన్నీ కూడా కేవలం దేవుడు మాట్లాడాల్సిన మాటలు. దేవుడు అంటే మళ్ళీ చిన్న దేవుడు, పెద్ద దేవుడు, పెద్ద దేవుడు, అన్న, తమ్ముడు, బామర్ది, అల్లుడు, ఇవి చెప్పొద్దు Prasanna Babu and BOU batch. దేవుడు అంటే బై డెఫినేషన్ ఆది అంతం లేనివాడు. యేసుక్రీస్తే నేను మొదటి వాడిని, కడపటి వాడిని అని చెప్తున్నాడు. మీరొచ్చి మీ ఎదవ వక్రీకరణను చేయొద్దండి, క్రైస్తవ లోకాన్ని తప్పుదారి పట్టించొద్దండి. మొదటి వాడంటే సృష్టింపబడిన వాళ్ళలో మొదటి వాడని వీళ్ళ సొంత ఆలోచనలు చెప్పారు. బాగుంది, సరే, మరి నేనే కడపటి వాడిని నేను ఎందుకు అంటున్నాడు? కడపటి వాడు దేవుడు అవుతాడు కదా, వీళ్ళ ప్రకారం తండ్రి కావాలి కదా కడపటి దేవుడు. మరి యేసుక్రీస్తు ఎందుకు చెప్తున్నాడు? తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు కానీ అని స్పష్టంగా ఉంటది. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు నిత్యులు, ఆది అంతం లేని వాళ్ళు, ముగ్గురు సమానులు. ఇది మనకు బైబిల్ చెప్తుంది. క్రీస్తు తండ్రిని యాచించాడు అని చెప్తున్నావు కదా. మరి యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో నా నామమున మీరు నన్ను ఏమడిగినా నేను ఇస్తానని ఎందుకంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు? తండ్రిని అడగండి, తండ్రికి ప్రార్థన చేయండి, తండ్రి నామం చేయండి అనాలి కదా. ఓ మేధావి ప్రసన్నబాబు అండ్ బిఓ, దేవాలయం కంటే గొప్పవాడు ఏ తండ్రి కదా, విశ్రాంతి దినానికి ప్రభువు తండ్రి కదా, తండ్రి పేరు చెప్పాలి కదా. మరి యేసుక్రీస్తు ప్రభు ఆయన పేరు ఎందుకు చెప్పుకున్నాడయ్యా ప్రసన్నబాబు? విశ్రాంత క్రైస్తవుడు కానీ, జాన్ పాల్ కానీ, జాన్ సురేష్ కానీ, బ్రదరు ఎడ్వర్డ్ విలియమ్స్ అన్న వాళ్ళు, జాన్ కోయ గారు కానీ, ఇలా అనేక మంది బాబు మీది తప్పుడు బోధ, చర్చిద్దాం రాండి. ఇక్కడ వీళ్ళ బ్యాచ్ లో పోవడం లేదు చర్చించడానికి, ఏవేవో గఫాలు డప్పాలు కొడుతుంటారు. Welcome to Bible bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికే కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఈరోజు మనం మాట్లాడబోయే అంశము, నేను వీడియోస్ ఎప్పుడు కూడా క్రైస్తవులపైన లేదంటే విశ్వాసులపైన, దైవ సేవకులపైన చేయకూడదు అనుకుని ఉన్నాను. కానీ కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది. నేను లాస్ట్ టైం చేసిన రెండు వీడియోస్ కూడా, ఒకటి ఈ BOUI PD Sundararao and batch పైకి మరీ యేసుక్రీస్తు ప్రభువును తగ్గించి ఆయనను సృష్టించినాడు అని ఏవేవో కారు మాటలు మాట్లాడుతుంటే ఒక వీడియో చేశాను. తర్వాత జాన్ పాల్ బ్రదర్ గురించి కూడా ఒక వీడియో చేశాను. సో అవి చేసినందుకు కొంతమంది చక్కగా చెప్పారన్నారు, వాళ్ళు వీరులు శూరులు ఇట్లా అనకూడదు తప్పు అన్నారు. మెజారిటీ ఆఫ్ నేను చేయబోయే వీడియోస్ లేదంటే నేను చేసిన వీడియోస్ కానీ ఎక్కువగా క్రైస్తవ్యాన్ని బలపరిచేవి, లేదంటే క్రైస్తవ్యాన్ని ఎవరన్నా దూషిస్తే వాళ్లకు వాక్యానుసారంగా లేదంటే నాకు తెలిసిన డేటా పాయింట్స్ ఎవిడెన్స్తో చెప్పేదానికి ట్రై చేస్తాను. అండ్ మెజారిటీ కంటెంట్ వచ్చేసి క్రైస్తవ మిషనరీలు ఈ భారతదేశానికి ఏం సేవ చేశారు అనే అంశాల గురించి నేను ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు మళ్ళీ చాలా బాధ అనిపించిన అంశం ఏమంటే ఈ BOUI, అది బైబిల్ అనే పేరు పెట్టుకోవడం కూడా ఈ వీళ్ళకు అనవసరం అనిపిస్తుంది. అదొక భ్రష్టు పట్టిన ఓపెన్ యూనివర్సిటీ అని అంటే బాగుంటుందేమో. ఈ భ్రష్టు పట్టిన యూనివర్సిటీ, ఇంకా వేరే వేరే పదాలు వస్తున్నాయి కానీ మాట్లాడకూడదని వదిలేస్తున్నాను. ఈ పనికి మాలిన బుద్ధి లేని ఈ గర్వాంధులు వరుస పెట్టి యేసుక్రీస్తు ప్రభును టార్గెట్ చేస్తూ అసలు వీళ్ళు క్రైస్తవులేనా అనిపిస్తుంది. ఇంత దిగజారి ఇంత నీచంగా మాట్లాడుతున్నారు వీళ్ళు, అసలు బైబిల్ చదివే వాళ్ళేనా అనిపిస్తుంది. ఈ అపర మేధావులు ఈ ఈ ఈ దరిద్రులు ఏమంటున్నారంటే, మొన్న ఆ మధ్య ఒకడు వచ్చి యోహాను సువార్త 4వ అధ్యాయము సమరయ స్త్రీ భర్తల గురించి చెప్పే సందర్భంలో ఉన్నవాడు అనే ఆ కాంటెక్స్ట్ని తీసుకొని, ఆ సందర్భం తీసుకొని యేసుక్రీస్తు ప్రభు తన గురించి చెప్పుకున్నా, లేదంటే పాత నిబంధనలో నిర్గమకాండంలో యెహోవా దేవుడు నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పుకున్న ఆ పదాలకు తెచ్చి ఈమె ఐదుగురు భర్తలుండే ఈమె భర్త అక్కడ వాడిన పదాన్ని ఈ రెండు మిక్స్ చేసిన ఈ మూర్ఖుడు ఎవరు, ఆ పేరు కూడా నాకు గుర్తులేదు కానీ సంథింగ్ వీడియోస్ అయితే చూశాను. ఎంత నీచంగా వీళ్ళు మాట్లాడుతున్నారంటే వీళ్ళ ముఖాలకు అసలు ఒక పద్ధతి ఉండదు, ఒక తగ్గింపు స్వభావం ఉండదు, మాట్లాడుతుంటే ఒక నమ్రత ఉండదు, రౌడీలు గూండాల మాదిరి ఉంటాయి వీళ్ళ మాటలు. వీళ్ళ డాడీ ఏదైతే పునాది వేశాడో దాని మీదనే ఈ ప్రోడక్ట్స్ అందరూ వెళ్తున్నారు. తొడలు కొట్టడము, మీసాలు కొట్టడం, మీసాలు తిప్పడము, నోటికొచ్చిన మాటలు మాట్లాడడము, గట్టి గట్టిగా అరవడము, కేకలు వేయడము, ఒక ర్యాప్, ఒక టెంపో మెయింటైన్ చేయడము. మళ్ళీ స్పీచ్ల్లో కొంతమంది ఈ డ్రామాటిక్ వర్డ్స్ నేను ఇంతకుముందు చెప్పాను కాబట్టి అవన్నీ మళ్ళీ ఇప్పుడు చెప్పట్లేదు. దానవీర శూరకర్ణ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఈ డ్రామాటిక్ వర్డ్స్, ఆ గొంతులు మార్చి వేరియేషన్ చేసి వాయిస్ మాడ్యులేషన్ చేసి ఏదో నాటకాలు చేస్తూ ఉంటారు.
ఈ BOUIలో ఈ భ్రష్టు పట్టిన ఓపెన్ యూనివర్సిటీలో అతన్ని వచ్చేసి యేసుక్రీస్తును ఆ 5 మంది భర్తలుండే ఆ ఉన్న మాట పదం తెచ్చి మూర్ఖంగా, చండాలంగా, నీచంగా మాట్లాడినాడు ఒకడు. ఈ తర్వాత ఈ అలా కొడుకున్నాడు కదా ప్రసన్నబాబు, ప్రసన్నబాబు, ప్రసన్నబాబు. ఈ ప్రసన్నబాబు వచ్చేసి ఒక 1 వీక్ బ్యాక్ కష్టపడకుంటే యేసుక్రీస్తుకు కూడా తండ్రి పరలోకం ఇవ్వడంట, ఇచ్చేవాడు కాదు అని. ఈ ఎక్కడి నుంచి వస్తాయి ఈ చండాలమైన మాటలు వీళ్ళకి? కానీ ఆయన దేవుడయ్యా, పరలోకాన్నే సృష్టించింది ఆయన, ఆయనకు పరలోకంలో ప్రవేశం లేదనేది ఏంది అసలు? అసలు మీ బుద్ధికి తండ్రి అంటే ఏదో పైన కూర్చోబెట్టి యేసుక్రీస్తు అంటే చిన్న దేవుడు, తండ్రి కింద ఉండేవాడు, తండ్రికి సేవకుడు, తండ్రి చెప్పినట్టు వినేవాడు అని ఈ దిక్కుమాలిన మైండ్ సెట్ పెట్టుకొని ఉన్నారు కదా. దానివల్ల మీరు భ్రష్టులైపోయి మీతో పాటి చాలా మందిని భ్రష్టత్వంలోనికి నడిపిస్తున్నారు. దయచేసి BOUIని ఫాలో అయ్యే వాళ్ళు చూడండి, వీళ్ళు అనే మాటలు వాక్య విరుద్ధము. ఈ మహామేధావులు చాలా మంది వీళ్ళు మాట్లాడే ఈ అడ్డగోలు బోధకు, ఈ దరిద్రమైన చండాలమైన బోధకు బాబు రండి చర్చిద్దామని నాకు తెలిసే సోషల్ మీడియాలో ఒక 10 మంది దాకా పిలిచింటారు. ఎవరు విశ్రాంత క్రైస్తవుడు కానీ, జాన్ పాల్ కానీ, జాన్ సురేష్ కానీ, తర్వాత వీళ్ళు మన సాయి బ్రదరు ఎడ్వర్డ్ విలియమ్స్ అన్న వాళ్ళు కానీ, తర్వాత జాన్ కోయ గారు కానీ, ఇలా అనేక మంది బాబు మీది తప్పుడు బోధ, చర్చిద్దాం రాండి అని పిలిస్తే పోయే ఒక్కడు వీళ్ళ బ్యాచ్లో పోవడం లేదు చర్చించడానికి. ఏవేవో గఫాలు డప్పాలు కొడుతుంటారు, ఏవేవో కండిషన్స్ రూల్స్ పెడుతుంటారు. అరే చర్చించండి, నిజాలు బయటకు వస్తాయి కదా. మళ్ళీ వీళ్ళు చెప్పేది మేము తెలుగు బైబిల్ తప్ప ఏమీ పోమంట. తెలుగు బైబిల్ నుంచే వచ్చిందా బైబిల్? వీళ్ళే ఇంతకుముందు కొన్ని వీడియోస్లో తెలుగు బైబిల్ ఎవడు ట్రాన్స్లేట్ చేసినాడో వాడు వేస్ట్ ఫెలో అని కొన్ని సంవత్సరాల కిందట ఈ pds మాట్లాడాడు. నాకు గుర్తుంది, ఆ వీడియోస్ విన్నాను నేను. ఎంత కేర్లెస్గా వీళ్ళు ట్రాన్స్లేట్ చేశారండి, నేనైతే అది ఇది అని ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళని తిట్టాడు. అంటే ఇది ట్రాన్స్లేట్ చేసిన దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయంటే మనం దానికి ప్రామాణిక గ్రంథము, దానికి ముందుండే గ్రంథాన్ని రెఫర్ చేయాలి కదా. ఆహాహా, ఏ యొక్క స్కాలర్స్ రాసిన బుక్స్ రెఫర్ చేయరు, బైబిల్ మూల భాషల్లోకి వెళ్ళి చదవరు, అట్లీస్ట్ ఇంగ్లీష్ బైబిల్ కూడా చదవరు. వీళ్ళు మేము తెలుగు బైబిల్ ఒక్కటే చదువుతాము, దాని చుట్టూనే తిరుగుతుంటామని. అసలు వీళ్ళు ఏం చదువుకున్నారో ఏమో కూడా అర్థం కాదు. వీళ్ళ ముఖాలు చూస్తే మాత్రము రౌడీలు, గూండాలు మాదిరే అనిపిస్తారు. వీళ్ళ భాష కానీ, వీళ్ళ హావభావాలు కానీ, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ అట్లా అనిపిస్తుంది. సో మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇంతగా నాకు బాధ అనిపించిందంటే, నేను ఎప్పుడన్నాడో ఏమో కానీ ఈ మహానుభావుడు యేసుక్రీస్తు ప్రభు పెద్ద భిక్షగాడంట.
యేసుక్రీస్తు ప్రభు పెద్ద బిచ్చగాడు, మనము చిన్న బిచ్చగాళ్ళము. తండ్రి దగ్గర యాచన చేస్తున్నాడు, తండ్రి దగ్గర బిచ్చం అడుక్కుంటున్నాడు అని నీచంగా మాట్లాడాడు ఈ పసన్న. ఈ పసలేని ప్రసన్న బాబు బుద్ధి లేని మాటలు ఆడ ఉండే వాళ్ళు మళ్ళీ తప్పట్లు కొడుతున్నారు. అయ్యా సోదరులారా, మీరు ఒకటి గమనించండి. యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని, యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన యొక్క సావరెన్ పవర్ను, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవ లక్షణాలను తగ్గించి మాట్లాడే ఇటువంటి దుర్బోధలు, సాతాను బోధలను మీరు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తున్నారంటే అసలు మీరు బైబిల్ చదవడం లేదని అర్థమవుతుంది. ఏదో గుడ్డిగా గట్టిగా అరుస్తున్నాడు అతను, ఏదో మీసాలు తిప్పుతున్నాడు, ఛాలెంజ్లు వేస్తున్నాడు అనే మీరు వింటున్నారు తప్ప అసలు బైబిల్లో ఏముందని మీరన్నా చదివారా? దయచేసి మీ ఆత్మలను పాడు చేసుకోవద్దండి, ఇలాంటి దుర్బోధలను ఫాలో అవ్వద్దండి. బేసిక్ డెఫినేషన్ ఆఫ్ గాడ్ ఏంటంటే ఆయన సృష్టింపబడకుండా ఉండాలి, స్వయంభూడు. దేవుణ్ణి ఒకరు సృష్టిస్తే ఆయన దేవుడు ఎట్లవుతాడు? ఆహా, కాదు కాదు, ఈయన దేవుడే అంట, కానీ చిన్న దేవుడు అంట. ఈయన తండ్రి కన్నాడంట. ఏం కనడం ఏంటయ్యా కనడము? కొత్త నిబంధనలో కన్న అంశాన్ని నేడు నిన్ను కనియున్నాను అని కీర్తన గ్రంథంలో, హెబ్రీల గ్రంథంలో చెప్పిన దాన్ని తీసుకొని మీ బుద్ధి వంకర బుద్ధితో దాన్ని ఆలోచించి ఆ యేసుక్రీస్తుని యెహోవా దేవుడు కన్నాడు. ఎక్కడ కన్నాడు? పరలోకంలో కన్నాడు. ఎప్పుడు కన్నాడు? ఆది కాలంలో ఎప్పుడో కన్నాడు. అవి ఎక్కడుంది ఇవన్నీ బైబిల్లో? మీ సొంత ఆలోచనలు కాకుంటే. దయచేసి గమనించండి, BOUI భ్రష్టు పట్టిన ఓపెన్ యూనివర్సిటీని, ఇంకా చెప్పాలంటే పనికి మాలిన ఓపెన్ యూనివర్సిటీ అది. దాన్ని ఫాలో అవుతున్న మీరు ఒకసారి పరిశీలించుకోండి. యేసుక్రీస్తు ప్రభువు నేనే ఆదియు అంతమై ఉన్నాను, ఆల్ఫాయు ఒమేగాయు అన్నాను అని ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో చెప్పాడు. దాని అర్థం ఏంటి? నేనే మొదటి వాణ్ణి అంటుంటే ఈయన ఇంకొక దేవుడు సృష్టించాడని చెప్పడం తప్పుడు బోధ కాదా? సరే, సృష్టించిన అందరిలో ఈయన మొదటివాడు అని ఒక మెలిక, ఒక లింక్ పెడుతున్నారు. అది లేదు బైబిల్లో. సరే, వీళ్ళు చెప్పినట్లే అదే సిద్ధాంతము లేదంటే అదే ఆలోచన అనుకుందాం. మరి నేనే కడపటి వాడిని అంటున్నాడు కదా. మొదటి వాడంటే సృష్టింపబడిన వాళ్ళలో మొదటి వాడని వీళ్ళ సొంత ఆలోచనలు చెప్పారు. బాగుంది. సరే, మరి నేనే కడపటి వాడిని నేను ఎందుకు అంటున్నాడు? కడపటి వాడు దేవుడు అవుతాడు కదా. వీళ్ళ ప్రకారం తండ్రి కావాలి కదా కడపటి దేవుడు. మరి యేసుక్రీస్తు ఎందుకు చెప్తున్నాడు కడపటి వాడిని?
సమానుడు కాదంటారు, మళ్ళీ అదొక దుర్బోధ. ఫిలిప్పీల పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుంచి తండ్రితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు కానీ అని స్పష్టంగా ఉంటది. తండ్రితో సమానుడు అని మనకు బైబిల్ చెప్తుంది. అదేవిధంగా యోహాను సువార్తలో కూడా ఆయన తండ్రితో తనను సమానునిగా చేసుకున్నాడు కాబట్టి యూదులు ఆయన చంపేదానికి ట్రై చేస్తారు, కొట్టేదానికి ట్రై చేస్తారు. దేవునితో సమానుడు అని చెప్పుకున్నాడు కాబట్టి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు నిత్యులు, ఆది అంతం లేని వాళ్ళు, ముగ్గురు సమానులు. ఇది మనకు బైబిల్ చెప్తుంది. ఈ దొంగ బోధకులు, ఈ దుర్బోధలను, ఈ పనికి మాలిన మాటలు దయచేసి మీరు నమ్మద్దండి. ఈరోజు ఎంత నీచంగా మాట్లాడాడంటే అతను భిక్షగాడేందయ్యా. యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఆయన్ని ఎందరు అంగీకరించారో వారందరూ ఆయన పిల్లలుగా ఉండుటకు ఆయన అధికారం ఇచ్చెను. మనం ఆయన పిల్లలము అంటుంటే నువ్వు వచ్చి బిచ్చగాడు అంటావేంటి? నువ్వేమో బిచ్చగాడు, నీకు అటువంటి పెంట ఆలోచనలు, పనికిమాలిన ఆలోచనలు వస్తాయి కాబట్టి నువ్వు బిచ్చగాడివేమో. మేం కాదు, మేము దేవుని పిల్లలము, దేవుని పిల్లలం మేము. తండ్రి యేసుక్రీస్తు, యెహోవా దేవుని కూడా తండ్రి అంటాం. ఎందుకంటే వారు ముగ్గురు సమానులు, ముగ్గురు నిత్యులు. వారి ఆలోచనలు, వారి మాటలు, వారు చేసే పనులు అన్నీ కూడా ఒకటిగానే ఉంటాయి, ఏకత్వంలో ఉంటారు. నేను తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్తున్నాడు. సరే ప్రసన్న బాబు, ఒక బుద్ధి లేని బాబు, యేసుక్రీస్తు తండ్రిని యాచించాడు అని చెప్తున్నావు కదా. మరి యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో నా నామమున మీరు నన్ను ఏమడిగా నేను ఇస్తానని ఎందుకంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు? తండ్రిని అడగండి, తండ్రికి ప్రార్థన చేయండి, తండ్రి నామం చేయండి అనాలి కదా. ఓ మేధావి ప్రసన్నబాబు అండ్ BOUI batch, నాకు తెలుసు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మళ్ళీ వస్తారు ఇలా బ్యాచ్ అంతా, ఈ రౌడీ గుండాల బ్యాచ్ అంతా వచ్చి మా లీడర్ని అంటావా, మా హీరోని అంటావా, మేం ఫ్యాన్స్ ఆయనకు, మాది పెద్ద జ్ఞానము, మాది అది మాది ఇది, వచ్చి వచ్చి మాట్లాడు, మా డాడీ పెద్ద తోపు, ఆ తోపును కన్నా ఈ తోపు ఇంకా పెద్ద తోపు అని కామెంట్స్ పెడతారు. ఓకే పెట్టండి, నాకు ఫరక్ ఏం పడదు, కానీ చెప్పాలనుకున్న సత్యము నేను చెప్తాను. మరి మత్తయి సువార్త 14వ అధ్యాయంలో దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని ఎందుకు చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు? విశ్రాంతి దినానికి నేను ప్రభువు, కుమారు ప్రభువు అని ఎందుకు చెప్తున్నాడయ్యా? ఓ మేధావి ప్రసన్న బాబు, ఈ మీసాలు ఇట్లా తిప్పి, జుట్టు ఇట్లా వేసుకుంటా, బ్లేజర్ అటు ఇటు అనుకుంటా పోజులు కొట్టి నాటకాలు డ్రామాలు వేసేది కాదు. తగ్గింపు స్వభావం ఉండాలి. క్రైస్తవ జీవితంలో అది కనపడాలి. మనం పరిచారకులము, దేవుని సేవకులము అనేది గ్రహించాలి. ప్రసన్నబాబు చెప్పు, ప్రసన్నబాబు, దేవాలయం కంటే గొప్పవాడు ఏ తండ్రి కదా? విశ్రాంతి దినానికి ప్రభువు తండ్రి కదా, తండ్రి పేరు చెప్పాలి కదా. మరి యేసుక్రీస్తు ప్రభు ఆయన పేరు ఎందుకు చెప్పుకున్నాడయ్యా ప్రసన్నబాబు? నీ అడ్డగోలు బుద్ధి లేని పనికి మాలిన వక్ర మాటలు మాని నీతో పాటి చాలా మందిని భ్రష్టత్వంలోకి తీసుకుపోతున్నావు. దయచేసి గమనించండి, బైబిల్ మనకు యేసుక్రీస్తును ఎవరో కన్నారు, ఆది కాలంలో కన్నాడు, ఇవి లేవు. సరే, యేసుక్రీస్తు ప్రభు అనేక చోట్ల నా తండ్రి మాటలే నేను చెప్తున్నాను, తండ్రి లేనిది నేను చేయలేను, తండ్రితో నేను తండ్రి చెప్తే కానీ నాకు తెలియదు, ఇటువంటి వాక్యాలు కూడా చెప్పాడు. అవి ఎందుకు చెప్పాడంటే ఆయన తన దైవత్వాన్ని తగ్గించుకొని వచ్చాడు. మనకు అదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 6వ వచనం నుంచి కనిపిస్తుంది. రెండో విషయం, ఆయన భూమి మీద ఒక కుమారుడు ఎలా ఉండాలి, ఎలా విధేయత చూపించాలి అనేది ప్రజలకు చెప్పాడు. ఆయన 100% హ్యూమన్ బీయింగ్, 100% గాడ్. ఆయనలో డ్యూయల్ నేచర్ ఉంది, ద్వంద్వ స్వభావం ఉంది. అందుకే కొన్నిసార్లు దేవునిగా కమాండింగ్గా మాట్లాడాడు, కొన్నిసార్లు మనిషిగా మాట్లాడాడు. మనిషిగా తను ఆ యొక్క శారీరకమైన ఫీలింగ్స్ గుండా వెళ్ళాడు. అది దాహం కావచ్చు, ఏడుపు కావచ్చు, తిండి తినడం కావచ్చు, లేదంటే దేవుణ్ణి గొప్పగా చెప్పడం కావచ్చు, ఇవన్నీ చేశాడు. అట్ the same time నా నామమున మీరు నన్నేమడిగినా నేను ఇస్తాను అన్నాడు. తండ్రి నన్ను చూసిన వారు తండ్రిని చూసినట్లే అన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ వారి మధ్య నేను ఉంటాను అన్నాడు. విశ్రాంతి దినానికి ప్రభువు అన్నాడు. దేవాలయం కంటే గొప్పవాడిని అన్నాడు. ఇవన్నీ కూడా కేవలం దేవుడు మాట్లాడాల్సిన మాటలు. దేవుడు అంటే మళ్ళీ చిన్న దేవుడు, పెద్ద దేవుడు, పెద్ద దేవుడు, అన్న, తమ్ముడు, బామర్ది, అల్లుడు ఇవి చెప్పొద్దు ప్రసన్నబాబు అండ్ BOUI batch. బైబిల్లో ఉండేది సరిగా అర్థం చేసుకోండి. దైవత్వాన్ని తగ్గించద్దు. యేసుక్రీస్తుని ఎవరైనా సృష్టిస్తే ఆయన దేవుడు కాడు. దేవుడు అంటే బై డెఫినేషన్ ఆది అంతం లేనివాడు. యేసుక్రీస్తే నేను మొదటి వాడిని, కడపటి వాడిని అని చెప్తున్నాడు. మీరొచ్చి మీ ఎదవ వక్రీకరణను చేయొద్దండి. క్రైస్తవ లోకాన్ని తప్పుదారి పట్టించొద్దండి. అంత దిగజారి మాట్లాడుతున్నారు ఈ బ్యాచ్.
దయచేసి గమనించండి, క్రైస్తవ విశ్వాసులు ఇలాంటి కలుపు మొక్కలను, ఇలాంటి చీడ పురుగులను ఎంకరేజ్ చేయొద్దండి. ఆదిమ సంఘము 1వ శతాబ్దం నుంచి 2వ శతాబ్దంలో, 3వ శతాబ్దంలో ఇటువంటి కల్ట్ బోధలు, ఇటువంటి దారుణమైన వక్రీకరణ బోధలు, యేసుక్రీస్తు దైవత్వాన్ని తగ్గించేదానికి, లేదంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి దేవుడు కాదనే దానికి వివిధ రకాలమైన సిద్ధాంతాలు పట్టుకొని వచ్చారు. ఇవన్నీ కూడా అప్పుడుండే బోధకులు, క్రీస్తులో స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, వాక్య పరిజ్ఞానం కలిగిన వాళ్ళు వాక్యానుసారంగా ఖండించి వారి నోళ్లను మూపించారు. అయ్యే బోధలు ఇప్పుడు పట్టుకొని వచ్చారు. అసలు ఈ ప్రసన్నబాబు మాట్లాడినట్టు ఇస్లాం వాళ్ళు కూడా యేసుక్రీస్తుని ఇంత దారుణంగా మాట్లాడలా, పెద్ద భిక్షగాడండి. చివరిగా ఆ మాటలు వినేసి విన్నారు కదా.
యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. మనం అంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం. మనం అంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం, తెలుసా మీకు? కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు
ఇతని ఎటకారం నవ్వు, యేసుక్రీస్తు బిచ్చగాళ్ళ కంటే కొంచెం ఒక మెట్టు పైన ఉన్నాడంట. అంటే ఆయన్ను కూడా ఈయన బిచ్చగాడే అంటున్నాడు. ఇంతకంటే దైవదూషణ లేదు. అసలు ఇతను క్రైస్తవుడు అని చెప్పేదానికి కూడా అసహ్యం వేస్తుంది. మళ్ళీ వీళ్ళు చెప్తారు, మేము 25 years industry experience, 25 years Bible చదివాము, మా నాన్న కాళ్ళ దగ్గర కూర్చొని చదివినాను, నేను నేర్చుకున్నాను, అది ఇది. నీకు బైబిల్ ఒక 1% అన్న తెలిస్తే ఇట్లాంటి చెత్త బోధలు చేయవు. నీకు బైబిల్ కొంచెమన్నా ఫాలో అవ్వాలి, మన జీవితంలో కనపడాలంటే నీ యొక్క రంకెలు, కోపము, ఆవేశము, వక్రీకరణలు, పాస్టర్లను తిట్టడము, ఇంత చండాలమైన బోధ, ఆ యొక్క భావ వ్యక్తీకరణ కనపడదు. దయచేసి నాకు కోపం కాదు కానీ బాధ అనిపించింది చాలా. యేసుక్రీస్తు ప్రభువును ఇట్లా ఒక బిచ్చగాడితో సమానం చేసి, లేదంటే అడుక్కొండేవాని మాదిరి చెప్పి దానికి మళ్ళీ బైబిల్ రెఫరెన్స్లు చేసి దుర్బోధలు చేస్తున్నాడు కాబట్టి బాధ అనిపించింది. ఆ పక్కన ఉండే వాళ్ళు మళ్ళీ క్లాప్స్ కొడుతున్నారు ఇతని సినిమా డైలాగులు విని. దయచేసి గమనించండి, ఇటువంటి దుర్బోధలను నమ్మద్దు. సహోదర ప్రేమ కలిగి ఉండడం మంచిదే, కానీ ఇటువంటి సంఘాన్ని చెడగొట్టే ఇటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండమని పౌలు భక్తుడు కూడా చెప్పాడు. దుర్బోధలను ఖండించమని చెప్పాడు. దయచేసి గమనించండి. Thank you very much.